ఒక తండ్రి ఇంట్లో ఉన్నాడు. ఆ తండ్రి కష్టంతో ఇంట్లో ఏడుగురిని పోషిస్తున్నాడు. కొడుకులు ముగ్గురు, కూతుర్లిద్దరు, భార్య, తాను. ఎంతమంది? ఒక్కడి కష్టంతో ఇంటిలో ఏడుగురు పోషించబడితే, ఈ తతిమ ఆరుగురు, తతిమ ఐదుగురు, తతిమ నలుగురు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు ఆ తండ్రి కష్టం మీదే ఆధారపడి బ్రతికితే ఆ కుటుంబాలు ఎదుగు బొదుగు లేని కుటుంబాలుగా ఉంటాయి. అందుకని మీకు తెలుసా, కొన్ని పాశ్చాత్య దేశాలు, అమెరికా దేశం కానీ ఇంగ్లాండ్ దేశం కానీ ఆర్థికంగా బహు ఎదగటానికి కారణం, ఆర్థికంగా బహు విస్తరించడానికి కారణం ఏంటో తెలుసా? పిల్లల్ని కన్న తర్వాత పదిహేను సంవత్సరాల వరకు పిల్లల్ని తల్లిదండ్రులు పోషిస్తారట. వన్స్ పదిహేనో సంవత్సరం వచ్చిందా, రేయ్ నీ కాళ్ళ మీద నువ్వు బ్రతుకో, కాలేజీ ఫీజు కావాలా ఉద్యోగం చేసుకో, నీకు డ్రెస్ కావాలా వ్యాపారం చేసుకో, నీ కష్టార్జిత మీద నువ్వు బ్రతుకుతూ నీ ఫీజు నువ్వు కట్టుకోమని పదిహేనో సంవత్సరం నుంచే కష్టపడి పని చేయటం పిల్లలకు నేర్పుతారట. సో అప్పుడు భార్య, భర్త, పెద్ద కొడుకు, చిన్న కొడుకు, పెద్ద కూతురు, చిన్న కూతురు, ఇంట్లో ఆరుగురు కష్టపడి పనిచేస్తే నడిపించే నాయకుడికి అది భారం అవుతుందా? నడిపించే నాయకుడికి అది కష్టం అవుతుందా? మన దేశంలో కొన్ని చోట్ల దరిద్రం ఏంటో తెలుసా? వీడికి ముప్పై సంవత్సరాలు ఉంటాయి, ఆ తండ్రికి యాభై ఐదు అరవై సంవత్సరాలు ఉంటాయి. ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నవాడు కూడా నాన్న దగ్గరకు వచ్చి పెట్రోల్కు డబ్బులే, పెట్రోల్కు డబ్బులే, నాకు డ్రెస్సుకు డబ్బులే, నా బండికి డబ్బులే. వీడు ముప్పై సంవత్సరాలు, పచ్చిగా చెప్తే ఏమనుకోవద్దు, కోస్తే ఊరంతా సరిపోతాడు. మన ఊరు మాట. ఇంకా మన భాషలో చెప్పాలంటే గేడు గొంగ. ఆ రేంజ్లో బ్రతుకుతాం. ముప్పై సంవత్సరాల వయసు వచ్చినా పెట్రోల్కు డబ్బులే, నాకు బండి కొనపట్టాల, బండి కొనిపెట్టు. నేనంట ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత నీ తండ్రికే నువ్వు కారు కొని పెట్టేవాడిగా ఉండాలి. క్రైస్తవ సంఘం నేర్చుకోవలసిన పాఠం ఏంటో తెలుసా? నంబర్ వన్, నీ బరువును నువ్వు మోయటం నేర్చుకోవాలి. ఎట్ that same time ఇతరుల బరువులు మోయటానికి కూడా నువ్వు సిద్ధపడేవాడిగా ఉండాలి. కానీ ఎవ్వరికీ మనం భారంగా ఉండకూడదు. బిడ్లరా, భార్య కష్టార్జిత మీద బ్రతక్కో. ఓ భర్తగా అంతకు మించిన దౌర్భాగ్యం ఇంకోటి లేదు. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన తల్లిదండ్రుల కష్టార్జిత మీద బ్రతక్కో. నీ కాళ్ళ మీద నువ్వు బ్రతుకుతూ, నీ బరువును నువ్వు మోసుకుంటూ జీవితంలో ఎన్నడూ ఎప్పుడు ఎవ్వరికి భారంగా మనం ఉండకుందుముగాక.